నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. ఈరోజైతే పంతొమ్మిది చుక్కలతోని ముగ్గులు వేసుకున్నామండి. ఈ పంతొమ్మిది చుక్కల ముగ్గులతోని నెమలి ముగ్గులు, చిలుకల ముగ్గులు, మళ్ళీ పావురాల ముగ్గులు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీతాకోక చిలుకల ముగ్గులు ఇలా వేసుకోవచ్చండి. అన్నీ ఈజీగా తొందరగా ఎట్లా వేసుకోవాలో మన నేనైతే ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నానండి. మీరైతే ఈ వీడియో పూర్తిగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా టోటల్ వీడియో చూడండి. మీకు ఏ ముగ్గు నచ్చింది అంటే మీకు వచ్చిన ముగ్గు ఏంటో కూడా కామెంట్ చేసుకు కామెంట్ చేయండి. మీ ఆయన
ఆంటీ ఏం చేస్తున్నావు? ఓహో.
బెండకాయనా?
హలో,
ఇక్కడ వేస్తున్న మూడు సీతకోక చిలుకలు వేరే సీతకోక చిలుకలు, కానీ ఇవి త్రీ టైప్స్ ఆఫ్ సీతకోక చిలుకలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. మీరైతే ఒకసారి అయితే చూడండి. టోటల్గా మూడు రకాల సీతకోక చిలుకల ముగ్గులను అయితే వేశాను.
చూసారు కదా ఫ్రెండ్స్ ముగ్గులని, ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.